ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, అటు అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఏదైతే మరి శాసనసభ్యుల మీద ఇచ్చినటువంటి కంప్లైంట్ ఉందో దాని మీద పరిశీలించి ఇది ఏదైతే ఆడవాళ్ళ మీద క్యాడర్ని విస్మరించేటువంటి ఆ పని అయితే ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఖచ్చితంగా ఇది జాతీయ అధ్యక్షుల వారి దృష్టిలోని, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోక్సభ దృష్టిలో పెడతాం. దీనికి ఒక కమిటీ కూడా ఉంది, డిసిప్లినరీ కమిటీ. దాంట్లో కూడా ఈ గ్రీవెన్స్లు ఏవైతే మనం ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ కంప్లైంట్ ఆ దృష్టిలో పెట్టి ఆ నియోజకవర్గంలో ఉన్న దాన్ని ఏం జరుగుతుందో దాన్ని పరిశీలించి ఆ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా
ఎన్ని రోజులకి?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, అటు అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఏదైతే మరి శాసనసభ్యుల మీద ఇచ్చినటువంటి కంప్లైంట్ ఉందో దాని మీద పరిశీలించి ఇది ఏదైతే ఆడవాళ్ళ మీద క్యాడర్ని విస్మరించేటువంటి ఆ పని అయితే ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఖచ్చితంగా ఇది జాతీయ అధ్యక్షుల వారి దృష్టిలోని, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోక్సభ దృష్టిలో పెడతాం. దీనికి ఒక కమిటీ కూడా ఉంది, డిసిప్లినరీ కమిటీ. దాంట్లో కూడా ఈ గ్రీవెన్స్లు ఏవైతే మనం ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ కంప్లైంట్ ఆ దృష్టిలో పెట్టి ఆ నియోజకవర్గంలో ఉన్న దాన్ని ఏం జరుగుతుందో దాన్ని పరిశీలించి ఆ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా
ఎన్ని రోజులకి?